అందరికీ నమస్కారం. ఈరోజు మనం MYBharat పోర్టల్లో nsspoగా ఎలా Registration చేసుకోవాలి, అలాగే మనం పనిచేస్తూ ఉన్నటువంటి కాలేజీని ఎలా Registration చేయాలి. MYBharat పోర్టల్లో ఇప్పుడు ప్రతి ఒక్క college కానీ nsspo కానీ అందరూ Registration చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నికల్ కాలేజెస్ కావచ్చు, నాన్ టెక్నికల్ కాలేజెస్ కావచ్చు, ఫార్మసీ కాలేజెస్ కావచ్చు, అలాగే జూనియర్ కాలేజెస్, స్కూల్స్, అలాగనే మెడికల్ కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్, ఇట్లా డిప్లొమా కాలేజ్ అన్నీ కూడా కంపల్సరీగా MYBharat పోర్టల్లో Registration చేసుకోవాలి. అలాగనే వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి యాక్టివిటీస్ని వాటిలో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేయాలి కాబట్టి ముందు రిజిస్టర్ కావాలి. రిజిస్టర్ కావాలి అంటే ఎలా అనేది మీకు ఈ వీడియో ద్వారాగా మీకు క్లియర్గా చెప్పగలుగుతాం. ఓకే, ఫస్ట్ మనం గూగుల్ సెర్చ్ చేసి గూగుల్లో MYBharat portal అని టైప్ చేస్తే మనకి ఈ విధంగా వస్తూ ఉంటుంది. Welcome to MYBharat అని, మేరా యువ భారత్ ఇట్లా మనకి వచ్చేస్తూ ఉంటుంది. దీంట్లో చూసినప్పుడు కిందకి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది Registration ఎలా ప్రాసెస్ అనేది. ఇక్కడ మనం చూసుకుంటే ఒక్కసారి ఇక్కడ మనం రైట్ సైడ్ చూసుకున్నప్పుడు సైన్ ఇన్ అట్లాగే గెట్ స్టార్టెడ్ అని రెండు రెడ్ కలర్లో ఉన్నాయి. వీటిలల్లో ఆల్రెడీ రిజిస్టర్ చేసుకుంటే సైన్ ఇన్ ద్వారాగా వెళ్ళొచ్చు మనం. అలాగే కొత్తగా రిజిస్టర్ చేసుకోవాలి అంటే ఇక్కడ గెట్ స్టార్టెడ్ ద్వారాగా మనం వెళ్ళాలి. ఈ గెట్ స్టార్టెడ్ అనేది క్లిక్ చేయాలి ఫస్ట్ మనం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూడా క్లియర్గా ఉన్నాయి మనకి. ఈ గెట్ స్టార్టెడ్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కింద ఇక్కడ చూసుకున్నప్పుడు ఇక్కడ రెండు వస్తూ ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా ఇక్కడ అవపడుతూ ఉంటాయి, Register as youth, register as partner. కాబట్టి ఇక్కడ మనం పార్ట్నర్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడైనా క్లిక్ చేయొచ్చు. అలాగే ఇక్కడ గెట్ స్టార్టెడ్ చేసిన తర్వాత ఇక్కడ పార్ట్నర్ అని వస్తుంది. ఈ పార్ట్నర్ని క్లిక్ చేయాలి. ఈ సెలెక్ట్ పార్ట్నర్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ Registration, పార్ట్నర్ Registration అని వస్తుంది. పార్ట్నర్ Registration, ఈ పార్ట్నర్ రిజిస్టర్ చేసిన తర్వాత ఇక్కడ బ్లూ కలర్లో మనకి రిజిస్టర్ అనేది ఉంటుంది. ఈ రిజిస్టర్ అనే దాన్ని క్లిక్ చేయాలి. ఈ రిజిస్టర్ అనే దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది, Sign in into your account. దీంట్లో చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే enter your mobile number or email ID, ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి ఇక్కడ మీరు టైప్ చేస్తే దానికి ఓటీపీ వస్తుంది అన్నట్టు. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ సైన్ ఇన్ అనే దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి ఈ ప్రాసెస్లో కూడా వెళ్ళొచ్చు అన్నట్టు. ఇది మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి, అట్లాగే ఇక్కడ కన్సెంట్ టర్మ్స్ అది క్లిక్ చేసి తర్వాత next click sign in. Sign in చేసిన తర్వాత మనకి ఇలా మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో, ఈమెయిల్ ఐడి ఇచ్చామో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ the OTP, ఆ ఓటీపీని చూసుకొని ఇక్కడ ఎంటర్ చేసి ఆ తర్వాత మనం క్లిక్ సైన్ ఇన్ ఇది క్లిక్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ చేయాలి. సైన్ ఇన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. Fill all details in the form. ఇక్కడ మనకి sign in, enter the details first fill చేయాలన్నట్టు. ఇక్కడ చూసుకున్నప్పుడు మనం నాలెడ్జ్ ఇన్స్టిట్యూషన్ అనే దాన్ని క్లిక్ చేసుకోవాలి. ఫస్ట్ గవర్నమెంట్ అనేది కాదు, నాలెడ్జ్ ఇన్స్టిట్యూషన్. తర్వాత ఇక్కడ మన డేట్ ఆఫ్ బర్త్, నేమ్, తర్వాత నెక్స్ట్ ఇక్కడ nss ఉన్నదా లేదా అనేది, తర్వాత ఇక్కడ మన డీటెయిల్స్. ఈ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ వస్తుంది. ఈ సబ్మిట్ని క్లిక్ చేయండి. ఈ సబ్మిట్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి అది రిఫ్రెష్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ మనకి ఇలా వస్తుంది. ఫిల్ ఇన్ ఆర్గనైజేషన్ డీటెయిల్స్ అని వస్తుంది. ఇక్కడ ఆర్గనైజేషన్ డీటెయిల్స్ ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అక్కడ ఇక్కడ నేము, డేట్ ఆఫ్ బర్త్, అట్లాగే అడ్రస్, అట్లాగనే ఇక్కడ మనం అర్బనా రూరలా అనేది మన డిస్టిక్ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి, స్టేట్ ఇవన్నీ. ఇక పిన్ కోడ్ కూడా ఇక్కడే మెన్షన్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ మనకి ఆర్గనైజేషన్ డీటెయిల్స్, ఇక్కడ మనకి గవర్నమెంట్ అని, గవర్నమెంట్ ఆర్గనైజేషన్, తర్వాత ఎన్జిఓస్, తర్వాత నేషనల్ నాలెడ్జ్ ఇన్స్టిట్యూట్స్, ఇట్లా ఇవన్నీ వచ్చేస్తాయి. వీటిలల్లో మనం నాలెడ్జ్ ఇన్స్టిట్యూట్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేసి దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఆ నాలెడ్జ్ ఇన్స్టిట్యూట్ అనేది సెంట్రలా, స్టేటా, అట్లాగే ప్రైవేటా అనేది అడుగుతుంది. అంటే ప్రైవేట్ కాలేజెస్ కూడా ఉన్నాయి కాబట్టి ప్రైవేట్ కాలేజెస్లో కూడా nss యాక్టివిటీస్, పిఓస్, అలాగే రిజిస్టర్ కూడా college కావాలి కాబట్టి వాళ్ళు ప్రైవేట్ అయితే private, central governments schools colleges అయితే కనుక సెంట్రల్, స్టేట్ అయితే స్టేట్. కాబట్టి మన ఆల్మోస్ట్ డిగ్రీ కాలేజెస్ కావచ్చు, ఇక్కడ తెలంగాణ కాలేజెస్ ఆల్మోస్ట్ స్టేట్లోనే ఉన్నాయి. అట్లాగనే ఏపీలో ఉన్నటువంటివి కూడా స్టేట్లోనే ఉన్నాయి. కాబట్టి స్టేట్ అని క్లిక్ చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్టేట్ అలాగనే డిస్టిక్ అడుగుతుంది. మనం ఆ డిస్టిక్ని మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసిన తర్వాత కింద మన ఏరియా ఏదైతే మనం college ఉన్న ప్లేస్ ఉన్నదో ఆ ప్లేస్ వస్తుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇక నెక్స్ట్ బటన్ క్లిక్ చేయాలి.
ఇవన్నీ కూడా రిఫ్రెష్ అయ్యి మళ్ళీ మనకి ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఫిల్ ఆర్గనైజేషన్ డీటెయిల్స్, మన ఆర్గనైజేషన్ ఏమైతే ఉన్నదో క్రికెట్ ఇన్స్టిట్యూషన్. ఇక్కడ ఆర్గనైజేషన్ రెండు అడుగుతుంది, జాయిన్ ఇన్స్టిట్యూషన్, అట్లాగే క్రియేట్ ఇన్స్టిట్యూషన్. ఇక్కడ మనం క్రియేట్ ఇన్స్టిట్యూషన్ అనే దాన్ని ఇక్కడ మనం క్లిక్ చేయాలి. ఈ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఎట్లా వస్తుంది, fill organisation details as shown. ఇక్కడ ఒకసారి మీరు బాక్స్లో చూసినట్లయితే కనుక పైన చూసుకుంటే మనకి ఇక్కడ organisation details, about organisation, personal detail, contact details, personal details, nominee details, ఇట్లా ఇవి వచ్చేది. ఇవి వన్ బై వన్ మనం కంప్లీట్ చేయాలన్నట్టు. ఫస్ట్ ఇక్కడ చూసుకున్నప్పుడు మనకి ఆర్గనైజేషన్ డీటెయిల్స్, ఇక్కడ చూసుకున్నప్పుడు మనకి ఆర్గనైజేషన్ డీటెయిల్స్లో మనకి ఎఫిలియేటెడ్ కాలేజెస్ అంటే యూనివర్సిటీ పరిధి కింద ఉన్నటువంటి కాలేజెస్ అయితే ఎఫిలియేటెడ్ కాలేజెస్. అట్లాగే ఒకవేళ యూనివర్సిటీ కనుక రిజిస్టర్ అవుతూ ఉన్నది అంటే కనుక యూనివర్సిటీ అని క్లిక్ చేయాలి. ఆ తర్వాత నెక్స్ట్ అటానమస్లో ఉన్నటువంటి కాలేజెస్ ఉంటాయి, ఇక్కడ అటానమస్ అని క్లిక్ చేయాలి. అట్లాగే డీమ్డ్ కావచ్చు. అట్లా ఇక్కడ అన్నీ కూడా మెన్షన్ చేసి ఉన్నాయి కాబట్టి మెన్షన్ ప్రకారం ఇక్కడ యూనివర్సిటీ దాని కింద చూడండి. తర్వాత సబ్ కేటగిరీ, సబ్ కేటగిరీలో మనకి ఎఫిలియేటెడ్ ఏంటి అనేది మొత్తం ఉంటాయి అన్నట్టు. తర్వాత రికగ్నైజ్డ్ బై యూజీసీ ఇక్కడ అడుగుతాడు, ఏఐసిటి కింద, అదర్ కింద, యూజీసీ కింద ఏంటి అనేది. కాబట్టి ఆల్మోస్ట్ రికగ్నైజ్డ్ బై యూజీసీ కాబట్టి యూజీసీ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఏఐఎస్హెచ్ఈ కోడ్ ఉంటుంది, identify for your college, university ఇవి అంటే పిన్ కోడ్ ఏదైతే మనం ఇక్కడ ఇస్తామో ఆ పిన్ కోడ్ ప్రకారం కింద మన college డీటెయిల్స్ వస్తాయి అన్నట్టు. అయితే ఒక్కొక్కసారి రావు కాబట్టి ఇక్కడ మనం ఇక్కడ క్లిక్ చేసుకొని చేసిన తర్వాత ఇక్కడ మన డీటెయిల్స్ వచ్చేస్తాయి అన్నట్టు. మన డీటెయిల్స్ అంటే ఇక్కడ స్టేటు, అట్లాగనే college ఇవి వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత ఇక్కడ మన పిన్ కోడ్ ఇవన్నీ కూడా ఇచ్చేస్తాయి. ఇక్కడ ఆర్గనైజేషన్లో డిజిగ్నేషన్ అడుగుతారు, నోడల్ డిజిగ్నేట్ అంటే nsspo అన్నట్టు. ఇక్కడ మెన్షన్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ యాజ్ డ్రాఫ్ట్, ఇక్కడ సేవ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఇక్కడ నెక్స్ట్కి క్లిక్ చేయాలన్నట్టు. ఈ నెక్స్ట్ క్లిక్ చేసుకొని తర్వాత నెక్స్ట్ చేసిన తర్వాత ఇలా డీటెయిల్స్ అడుగుతాడు. అబౌట్ ఆర్గనైజేషన్, అబౌట్ ఆర్గనైజేషన్లో చూసుకున్నప్పుడు ఇక్కడ మనకి అబౌట్ దాన్ని క్లిక్ చేసుకున్న తర్వాత స్పెషలైజేషన్ అడుగుతాడు. మనకు మన కాలేజెస్లో ఏమున్నాయి ఇక్కడ ఇవన్నీ వచ్చేస్తాయి. లెఫ్ట్ సైడ్ చూస్తే మనకి science, arts, commerce, vocational, technical, non technical. యాక్చువల్గా చూసుకుంటే మనకి డిగ్రీ కాలేజెస్ చూసుకుంటే సైన్స్ క్లిక్ చేయాలి, ఆర్ట్స్ క్లిక్ చేయాలి, కామర్స్ మ్యాక్సిమం ఈ కాలేజీల్లో ఉంటాయి. ఒక్కోసారి ఆర్ట్స్ college అయితే మాత్రం ఆర్ట్స్, అట్లాగే కామర్స్, అట్లాగే వొకేషనల్ కాలేజెస్ అయితే వొకేషనల్ ఒకటే క్లిక్ చేసుకోవాలి. అట్లాగే టెక్నికల్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఇవనైతే కనుక టెక్నికల్ అని క్లిక్ చేయాలి. అట్లాగే non technical, only non technical సంబంధించినవి ఉంటే మాత్రం నాన్ టెక్నికల్. ఇట్లా ఇవన్నీ క్లిక్ చేసుకో, ఉన్న వాటిని క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ మనకి click on affiliation with NSS ఇక్కడ అడుగుతాడు, మీకు nss ఉన్నదా లేదా అనేది అఫిలియేషన్. ఎస్ are no అయితే కనుక ఎస్ ఆల్మోస్ట్ ఉంటుంది కాబట్టి ఎస్ అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేసిన తర్వాత ఆ తర్వాత మనం nss బ్యానర్ అడుగుతుంది, కాలేజీతో ఉన్నటువంటి nss బ్యానర్ ఇక్కడ అది ఆల్రెడీ మనం డౌన్లోడ్ చేసుకుని డెస్క్టాప్ మీద పెట్టుకుంటే ఈజీగా వెంటనే ఇక్కడ అప్లోడ్ దీని ద్వారాగా వెళ్ళి ఇక్కడ మనం అప్లోడ్ చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ college లోగో, మనకి కాలేజెస్కి కంపల్సరీగా ఒక లోగో ఉంటుంది కాబట్టి nss లోగో కాదు, college లోగో, college లోగోని ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇక ఆ తర్వాత నెక్స్ట్ థర్డ్ వచ్చేసి ఇక్కడ మనకి సిగ్నేచర్తో ఉన్నటువంటి ఆర్డర్ కాపీ. ఇక్కడ చూసుకుంటే మనకి యూనివర్సిటీ నుంచి వచ్చే nss ఆర్డర్ ఏదైతే పిఓ నేమ్ కావచ్చు, college నేమ్ తోటి ఇవన్నీ ఇచ్చినటువంటి ఆర్డర్ని ఇది పీడిఎఫ్ రూపంలో పెట్టుకోవాలి. పీడిఎఫ్ రూపంలో పెట్టుకొని ఇక్కడ నుంచి అప్లోడ్ చేయాలి. వీటన్నిటికీ కూడా కొంచెం నెట్ స్పీడ్ ఉండేటట్లుగా చూసుకోండి, ఎందుకంటే ప్రతి స్టెప్ రిఫ్రెష్ అయ్యి వస్తూ ఉంటూ ఉంటుంది. ప్రతి స్టెప్ రిఫ్రెష్ అయ్యి వస్తూ ఉన్నప్పుడు నెట్ స్పీడ్ ఉంటే కొంచెం తొందరగా అవుతుంది. ఇవన్నీ కూడా అప్లోడ్ అవుతాయి. ఇవన్నీ అప్లోడ్ అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ సేవ్ యాజ్ డ్రాఫ్ట్ ఇక్కడ క్లిక్ చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్లోకి వెళ్ళండి. నెక్స్ట్లోకి వెళ్ళిన తర్వాత రిఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ మనకి fill in all the contact information, మన కాంటాక్ట్ అడ్రస్ అన్నట్టు, కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ అడ్రస్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ యాజ్ it is మన నేమ్ వచ్చేస్తుంది, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేస్తుంది, ఫోన్ నెంబర్ వస్తుంది, మెయిల్ ఐడి వస్తుంది. ఒకవేళ ఇన్ కేసు మెయిల్ ఐడి ఇవి కనుక రాకపోతే కనుక మళ్ళీ ఇక్కడ ఇవ్వండి. ఇక ఆ తర్వాత ఇక్కడ మన కాలేజెస్ అడ్రస్ ఇవన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ మెన్షన్ చేసి ఆ తర్వాత సేవ్ యాజ్ డ్రాఫ్ట్ క్లిక్ చేసుకుంటే సేవ్ అవుతుంది. తర్వాత ఇది నెక్స్ట్ క్లిక్ చేస్తే మళ్ళీ నెక్స్ట్లోకి వెళ్తుంది. రిఫ్రెష్ అయ్యి మళ్ళీ స్టెప్ 7లోకి వెళ్తుంది. ఇక్కడ చూసుకుంటే fill in the nominee details. ఇప్పుడు ఎగ్జాంపుల్ వాళ్ళ నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే ఆర్గనైజేషన్లో వర్క్ చేస్తూ ఉంటే కనుక వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఎస్ అయితే కనుక వాళ్ళ డీటెయిల్స్, వాళ్ళ అడ్రస్, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏంటి అనేది మొత్తం డీటెయిల్స్ ఇవ్వాలి. ఒకవేళ నో అని ఇచ్చేస్తే మాత్రం ఇవన్నీ డీటెయిల్స్ ఏవి ఇవ్వాల్సిన అవసరం లేదు. అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ సేవ్ యాజ్ డ్రాఫ్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్లోకి వెళ్ళాలి. ఇక వెళ్ళిన తర్వాత మనకి fill in all personal details, మళ్ళీ ఒకసారి పర్సనల్ డీటెయిల్స్ అడుగుతుంది.
ఇది ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్. ఇక్కడ చూసుకుంటే I'm principal అని ఒక్కొక్కళ్ళకి, ఒక్కొక్కళ్ళకి వైస్ ఛాన్సలర్ అని ఇట్లా వస్తుంది. ఇక్కడ మెన్షన్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ యాజ్ వాళ్ళు కనుక ఫిల్ చేస్తే, కాబట్టి ప్రిన్సిపాల్ కాదు, వైస్ ఛాన్సలర్ కాదు కాబట్టి ఇది క్లిక్ చేయకోకుండా ఉండేసి ఎవరైతే nsspo ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ని ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ని ఫిల్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్, జెండరు ఇవన్నీ కూడా అడుగుతాడు, college అడ్రస్ అడుగుతాడు, స్టేట్, ఇవన్నీ యథామామూలుగా పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ సేవ్ యాజ్ డ్రాఫ్ట్, అట్లాగే నెక్స్ట్లోకి వెళ్ళండి. వెళ్ళే ముందు ఇక్కడ ప్రివ్యూ చూసుకోండి ఒకసారి. సేవ్ యాజ్ చూసుకున్న తర్వాత నెక్స్ట్ చూసుకున్న తర్వాత ప్రివ్యూ చూసుకోండి. ప్రివ్యూ చూసుకున్నప్పుడు మనకి ప్రివ్యూ ఇలా వస్తుంది. సేవ్ నెక్స్ట్లోకి వెళ్ళకోకుండా ముందు ప్రివ్యూ చూడండి. ప్రివ్యూ చూసినప్పుడు ఇలా వచ్చేస్తాయి. ఇక్కడ మన డీటెయిల్స్ మొత్తం పర్సనల్ డీటెయిల్స్ వస్తాయి, అడ్రస్ వస్తుంది, అట్లాగే మనం ఇచ్చినటువంటి బ్యానర్ వస్తుంది, లోగో వస్తుంది, ఇక్కడ ఆర్డర్ కాపీ పీడిఎఫ్లో ఉంటుంది. తర్వాత ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ ఒకసారి కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకోండి. కరెక్ట్ కనుక ఉంటే మాత్రం సేవ్ యాజ్ చేసుకొని నెక్స్ట్లోకి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇలా వచ్చేస్తుంది, సబ్మిట్ the request, ఫైనల్గా సబ్మిట్ చేయడానికి. ఇక్కడ డౌన్లోడ్ ఉంది. ఇక్కడ అంటే మనం ఇచ్చినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా ఒక పీడిఎఫ్ రూపంలో మనకు రావటం కోసం డౌన్లోడ్. ఈ డౌన్లోడ్ చేసిన తర్వాత ఆఫ్టర్ నెక్స్ట్ ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయండి. ఇక సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత ఆ తర్వాత మనకి రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. రిజిస్టర్డ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. సక్సెస్ఫుల్లీ అని వచ్చిన తర్వాత మనకి ఒక మెసేజ్ కూడా వస్తుంది. మనకి MYBharat portal నుంచి మన college, మనం ఏదైతే నేమ్ తోటి ఎంటర్ చేసామో ఆ college నేమ్ తోటి ఒక మెసేజ్ కూడా వస్తుంది అన్నమాట. విత్ ఇన్ షార్ట్ పీరియడ్ మేము రెక్టిఫై చేస్తాని ఇంటిమేషన్ ఇస్తాము అని ఒక మెయిల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. ఆ రెండు వచ్చినాయి అంటేనే మీది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయినట్టు. కాబట్టి ఆ మెసేజ్ రావాలి, అలాగనే ఏదైనా ఒకటి వస్తుంది, రెండు వస్తాయి మ్యాక్సిమం. ఇక వచ్చిన తర్వాత మనకి ఒక 1 డే ఆర్ 2 డేస్లో మనకి ఇంటిమేషన్ మెసేజ్ వస్తుంది, అలాగనే మెయిల్ కూడా వస్తుంది. మీది యాక్టివ్ అయింది, దాన్ని డాష్ బోర్డ్లో ఒక పెట్టేసాము కాబట్టి అప్రూవల్ అయింది అన్నట్లుగా ఇలా వచ్చేస్తాం. ఆర్గనైజేషన్ అప్రూవల్ ఇస్తుంది. ఆ అప్రూవల్ తోటి మనం ఏవైతే మనం మెయిల్ ఐడి, మెయిల్ ఐడి అలాగనే మొబైల్ నెంబర్ తోటి ఎలా అయితే మనం ఎంటర్ అయ్యామో సేమ్ అవే మళ్ళీ స్టార్టింగ్ ఏదైతే ఉందో సైన్ ఇన్, అట్లాగే గెట్ స్టార్టెడ్ దగ్గర సైన్ ఇన్ క్లిక్ చేస్తే మనకి మెయిల్ ఐడి ఇస్తే ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత వచ్చిన తర్వాత మనకి ఇలా వచ్చేస్తుంది. ఇలా చూసుకున్నప్పుడు మనకి ఇవన్నీ ఇవి అవసరం లేదు. మనకి ఎప్పుడైతే మనది సక్సెస్ అయిందో ఇలా వచ్చేస్తుంది. Go to organisational settings. ఈ సెట్టింగ్స్ మొత్తం కూడా మీరు క్లిక్ చేసి ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత మీ డాష్ బోర్డ్ ఇలా అవపడుతుంది. ఇటు పక్క మీ అకౌంట్ ఉంటుంది, మీ ప్రొఫైల్ ఉంటుంది. తర్వాత ఇటువైపు మన ఈ యాక్టివిటీస్ అన్నిటిని కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేస్తూ ఉంటే అవి వచ్చేస్తూ ఉంటాయి అన్నట్టు. ఆ యాక్టివిటీస్ ఎలా చేయాలి అనేది కూడా మనకి ఎగ్జాంపుల్ ఇవన్నీ ఇచ్చేసిండు, ఎలా ఎంటర్ చేసి ఎంటర్ చేయాలి అనేది కూడా దాని ద్వారాగా ఈ మ్యాపింగ్ the levels ఇవన్నీ చూసుకోవటానికి కూడా the institutions mapping ఎలా చేయాలి ఏంటి అవన్నీ, యాడింగ్ డివిజన్ అట్లా ఇవన్నీ కూడా దాంట్లో వచ్చేస్తుంది. అట్లా మీరు సక్సెస్ఫుల్గా చేయొచ్చు. ఆర్గనైజేషన్ స్టూడెంట్స్ని ఎంటర్ చేయటం కాడ నుంచి ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అన్నట్టు. స్టూడెంట్ నేమ్ అప్రూవ్ అయిందా, రిజెక్ట్ అయిందా ఏంటి అనేది కూడా మనం ఇచ్చిన స్టూడెంట్స్ లిస్ట్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మనకి 100 మెంబర్స్ ఉన్నారు కాబట్టి 100 మెంబర్స్ లిస్ట్ కూడా ఇక్కడ వచ్చేస్తుంది అన్నట్టు. ఈఎల్ఓ మనం ఏవైతే ఉన్న ఇచ్చామో అవన్నీ కూడా యాక్టివేట్ చేసి ఇక్కడ నుంచి వాటిని అప్లోడ్ చేయాలన్నట్టు. ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్ పేజెస్ అవన్నీ వచ్చేసిన తర్వాత పోస్టింగ్ క్లిక్ చేసిన తర్వాత బ్యానరు అన్నీ కూడా అడుగుతుంది, యాక్టివిటీ డేట్ అడుగుతుంది, బ్యానర్ అడుగుతుంది, కొంత ఏమేమైతే ఇన్పుట్ ఇచ్చారో అవన్నీ ఎట్లా అన్నీ అడిగి ఇక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఇట్లా వచ్చేస్తుంది. ప్రివ్యూ వచ్చేసిన తర్వాత మనకి ఇట్లా ఇవన్నీ వచ్చేస్తాయి. దాంతో మీరు కంప్లీట్ అయినట్టు. So youth interest approval by partner అని వాళ్ళు ఇవన్నీ కూడా ఇంక్లూడ్ చేస్తారు అన్నట్టు. ఓకే, ఫస్ట్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా ఆ డాష్ బోర్డ్ వస్తుంది. ఆ డాష్ బోర్డులో నుంచి మీరు ఎలా చేయొచ్చు ఏంటి అనేది మొత్తం కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉన్నది. సో ఫ్రెండ్స్, ఇలా మీ కాలేజీని అలాగే NSSPO మీరందరూ కూడా MY Bharat పోర్టల్లో రిజిస్టర్ కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.